మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్ రేణికుంట్ల ప్రవీణ్ తన స్వగృహంలో star nine news channel calendar ఆవిష్కరణ.
అనంతరం మాట్లాడుతూ స్టార్ నైన్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు, జిల్లా వాసులకు, రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలకు అధికారులకు వారధిగా ఉంటూ నిజాన్ని నిర్భయంగా రాస్తూ బాహ్య ప్రపంచానికి తెలియజేస్తూ ముందుకు సాగుతున్న స్టార్ నైన్ ఛానల్కు మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
నేను పట్టుకోండి. ఆయన పట్టుకోవద్దు, మీరు పట్టుకోవద్దు. ఓకే, ఓకేనా? స్టార్ నైన్ న్యూస్ ప్రేక్షకులకు అట్లాగే స్టార్ నైన్ న్యూస్ యాజమాన్యానికి మరి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వార్తలను మరి నిగ్గు తేల్చే విధంగా బాహ్య ప్రపంచానికి మరి ఒక దన్నుగా ఉంటూ ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో ముందున్నటువంటి ఈ స్టార్ నైన్కు ఛానల్కు అభినందన తెలియజేస్తూ, అట్లాగే ఈ నియోజకవర్గ బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.